రవి 40 ఏళ్ల వయస్సున్న వ్యక్తి. అతను ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ రోజంతా కూర్చొని పని చేయాల్సి వస్తుంది. కొంతకాలంగా అతనికి కాళ్లలో నొప్పి, నీలం రంగు రక్త నాళాలు కనిపించడం మొదలైంది. మొదట్లో అవి పెద్దగా సమస్యగా అనిపించలేదు. కాని రోజులు గడుస్తున్న కొద్దీ నొప్పి అధికమైంది. ఒకరోజు రవి కాళ్లు తీవ్రమైన నొప్పితో బాధపడుతుండగా అతని భార్య లావణ్య, ఇది వేరికోజ్ వెయిన్స్లా ఉంది. డాక్టర్ దగ్గరికి వెళ్లి చూపించు అని ఆందోళనగా చెప్పింది. కుటుంబం ప్రోత్సాహంతో రవి నగరంలోని ప్రసిద్ధ ఆసుపత్రికి వెళ్లి వైద్యుడిని సంప్రదించాడు. వైద్యుడు రవిని పరీక్షించి, మీ వేరికోజ్ వెయిన్స్ పరిస్థితి తీవ్రమైన స్థాయిలో ఉంది. సాధారణ మెడిసిన్ లేదా వ్యాయామంతో తగ్గదు. శస్త్రచికిత్స అవసరం ఉంది అని వివరించాడు. రవి కంగారుపడగా వైద్యుడు శాంతనిచ్చే స్వరంలో వివరణ ఇచ్చాడు. ఇప్పుడు ఆధునిక శస్త్రచికిత్సా విధానాలు ఉన్నాయి. అవి తక్కువ నొప్పితో త్వరగా కోలుకునేలా ఉంటాయి. కొన్ని ఎంపికలు ఇక్కడ ఉన్నాయి. లేజర్ చికిత్స. ఈ విధానం ఖర్చు 60,000 రూపాయల నుండి 1,50,000 రూపాయలు వరకు ఉంటుంది. స్క్లెరోథెరపీ. ఒక్కో సెషన్కి 10,000 రూపాయలు నుండి 30,000 రూపాయలు వరకు.